Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక చిన్న షాపింగ్ ఉంది. అండ్ దాంతోపాటు చేతన్ కూడా ఈ మధ్య అసలు మేము ప్లే జోన్కి తీసుకెళ్ళలేదన్నమాట. సో దానికోసమని ఒక ఈవినింగ్ అయితే బయటకు వచ్చేసాము. మా హస్బెండ్కి హాలిడే వచ్చిందనమాట ఆ రోజు. ఇంక సర్లే అని ట్యూషన్ కూడా మార్నింగ్ పెట్టేసాము, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉంటున్నాయి కాబట్టి ఇంకా ట్యూషన్ అయితే మ్యాండేటరీగా ఉంటుంది హాలిడేస్లో కూడా. సో ఇంకా అది మార్నింగ్ కానిచ్చేసుకుని ఇంక ఈవినింగ్ అలా బయటకు వద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. సో నాకు కూడా కొన్ని కావాల్సినవి ఉన్నాయి, ఈజీ బైక్ వద్దామని అనుకున్నాను. మొన్న విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు నాకు క్వాలిటీ అంత నచ్చలేదని చెప్పాను కదా. సో ఇంకా ఇక్కడ ఈజీ బైలో చూద్దాంలే అన్నట్టుగా వచ్చా అనమాట. మనకి విశాల్ మార్ట్లో ఒకవేళ క్వాలిటీ అంత సాటిస్ఫైడ్గా అనిపించకపోతే నెక్స్ట్ డెస్టినేషన్ ఏంటంటే ఇంకా ఈజీ బై అనే చెప్పచ్చు. మనకి ఇక్కడ కాస్ట్లని చాలా రీజనబుల్గా ఉంటాయండి. అండ్ దాంతోపాటు క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. నైట్ వేర్ కానీ, వెస్ట్రన్ కానీ, రెగ్యులర్ టాప్స్ కానీ, మనకి ఫెస్టివ్ వేర్ టాప్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇంతకు ముందు అయితే మా మ్యారేజ్ అయిన కొత్తలో మేము ఎక్కువగా ఈజీ బైలోనే షాప్ చేసేవాళ్ళం. అప్పుడు ఈ విశాల్ మార్ట్ కానీ, డీ మార్ట్ కానీ ఇలాంటివి ఏమీ లేవన్నమాట భీమవరంలో. సమ్ కొన్ని బ్రాండ్స్ ఉండేవి అండ్ దాంతోపాటు ఈజీ బై అయితే ఉండేదన్నమాట. అంతే. ఇంక అప్పట్లో అయితే మ్యాక్సిమం ఈజీ బైలోనే షాప్ చేసేవాళ్ళం. ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్కే వస్తాయి మనకి. అంటే ఒక అవుట్ఫిట్ ఒక 1000 రూపీస్లో సెలెక్ట్ చేసేసుకోవచ్చు, లెగ్గిన్, టాప్, చున్నీ ఇలా అనమాట. సో అలా కూడా సెట్ చేసేసుకోవచ్చు. వెస్ట్రన్ వేర్ అయినా సరే ఒక 1000 రూపీస్లో సెట్ చేసుకోవచ్చు అనమాట. ఒక కంప్లీట్ అవుట్ఫిట్ కావాలంటే మనకు 1000 ఉంటే సరిపోద్ది. నైట్ వేర్ లాంటివి అయితే ఇంకా టీ షర్ట్స్ అయితే 200, 150కి కూడా ఉంటాయి. సో సెట్ వచ్చేసి ఒక 500 ఆ రేంజ్లో కూడా ఉంటుందన్నమాట. చూడటానికి కూడా ప్రింట్స్ మంచిగా ఉంటాయి, బాగుంటాయి. సో సర్లే ఒకసారి చూద్దాం అన్నట్టుగా వచ్చా. ఫస్ట్ అయితే ఇలా వెస్ట్రన్ సెక్షన్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ కొంచెం ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట ప్రెసెంట్ వెస్ట్రన్ సైడ్లో. సో ఇంకా అందుకే చూశాను. అండ్ టీ షర్ట్స్ చెప్పాను కదా, సో అవి కూడా 250కి ఉన్నాయి. ప్యాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో రెండు ప్యాంట్స్ తీసుకుంటే అలా కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి, చూస్తున్నాను నేనైతే ఇక్కడ. ఫస్ట్ అయితే షార్ట్ టాప్స్ చూస్తున్నాను అనమాట. అంటే టీ షర్ట్ స్టైల్లో ఏమైనా టాప్స్ ఉంటే అంటే కొంచెం ఒక్కొక్కసారి మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తూ ఉంటాయి అనమాట. సో అవి మనం ఓపిక్గా చూసుకున్నాం అనుకోండి, మనకు మంచి కలెక్షన్ దొరుకుతుంది ఇక్కడ. సో ఇంకా రెనోవేట్ చేశారు కాబట్టి మొత్తం ఈజీ బై కూడా డిఫరెంట్గా ఉంది. ఇంతకుముందు వేరేలా ఉండేది, ఇప్పుడు వేరేలా ఉంది. సో అందుకే నేను కన్ఫ్యూజ్ అవుతూ చూసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ తునిక్ టాప్స్ అయితే 250 ఆ రేంజ్ నుంచి కూడా ఉన్నాయండి. ఫస్ట్ అయితే నేను ప్రైస్ చూసాకే ఏమంటారు ఆ డ్రెస్ చూస్తాను అనమాట. మీలో ఎవరైనా ఇలా చూస్తారా? చాలామంది డ్రెస్ చూసి నచ్చిన తర్వాత ప్రైస్ చూస్తారు కదా, నేను ఆ టైప్ కాదు. ఫస్ట్ ప్రైస్ చూస్తాను, అక్కడ పెట్టుంటారు కదా బోర్డ్స్. సో ఆ ప్రైస్ చూసి తర్వాత ఆ ప్రైస్ రేంజ్ మనకు ఓకే అన్నప్పుడు మాత్రమే ఆ లోపల ఉన్న వెతుకుతా. ఒకవేళ నచ్చింది అనుకోండి మనకి ఏదన్నా తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది, ప్రైస్ రేంజ్ మన బడ్జెట్లో ఉంటే. అలా కాకుండా ముందు డ్రెస్ నచ్చేసి తర్వాత దాని ప్రైస్ చాలా హైగా ఉందనుకోండి, అస్సలు నచ్చింది కొనుక్కోలేకపోతున్నాం, డిసప్పాయింట్మెంట్ ఒకవైపు, దాంతోపాటు ఏమో బడ్జెట్ ఎక్కువైపోతుంది ఎందుకులే అన్నట్టుగా ఒకవైపు అనమాట. సో అది లేకుండా నేను ఫస్టే నార్మల్గా ప్రైస్ రేంజ్ చూసుకుంటా. మన ప్రైస్ రేంజ్ కాకపోతే మ్యాక్సిమం అటువైపు వెళ్ళకుండా ఉండడానికే ట్రై చేస్తాను.
అండ్ ఇక్కడ ఈజీ బైలో జీన్స్ చాలా బాగుంటాయండి. రెగ్యులర్గా వాడే వాళ్ళ గురించి అయితే నేను చెప్పలేను కానీ, బట్ నాలాగా అకేషనల్గా వేసుకుని అప్పుడప్పుడు యూజ్ చేసే వాళ్ళకైతే ఈజీ బైలో ఇక్కడ జీన్స్ బెటర్, సరిపోతుంది, అంతకు మించి అవసరం లేదు. ఈ క్వాలిటీ బాగుంటుంది అండ్ లాంగ్ లాస్టింగ్గా కూడా వస్తున్నాయి అనమాట. నేను ఒక జీన్స్ కొనుక్కున్నా, 5 ఇయర్స్ అవుతుందేమో. <laughs> 5 ఇయర్స్ నుంచి ఎప్పటికి నేను స్టిల్ వాడుతూనే ఉన్నాను అనమాట. నాకు ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత ఇంకా సైజ్ ఇష్యూస్ వల్ల కొన్నాళ్ళు పక్కన పెట్టా. తర్వాత వెయిట్ లాస్ అయిన దగ్గర నుంచి ఇంక మళ్ళీ వేసుకుంటున్నా. అంతకుముందు కూడా బాగానే యూజ్ చేసా. సో అలా ఇక్కడ మనకి జీన్స్ అయితే అప్పట్లో నాకు అది 400కి అలా వచ్చింది. ఇప్పుడు 500 రేంజ్లో ఉందన్నమాట. సో సేమ్ ఈజీ బై బ్రాండే, అక్కడ మనకి మ్యాక్సిమం ఈజీ బై బ్రాండే ఉంటాయి అన్నీ కూడా. సో అది తీసుకున్నాను. ప్యాంట్ ఇక్కడ ఇందాక ముందు చూసారు కదా, ఆ షేడ్ నా దగ్గర లేదనమాట. నా దగ్గర బ్లూ షేడ్ ఉంది, డార్క్ బ్లూ షేడ్. ఇంక ఇది కూడా తీసుకుంటే ఇంకా మిక్స్ అండ్ మ్యాచ్గా చాలా టాప్స్ వరకు యూజ్ చేయొచ్చు కదా అన్నట్టుగా అది తీసుకున్నా. కాస్ట్ అరౌండ్ 500 అలా పడింది. సో నెక్స్ట్ ఇందాక ఒక బ్యాగ్ చూపించాను కదండి, స్లింగ్ బ్యాగ్. నా దగ్గర ఒక హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా, సో సేమ్ అదే. అది నేను అక్కడ ఈజీ బైలోనే తీసుకున్నాను. నేను ఇంతకుముందు వ్లాగ్లో ఒకసారి వేసుకున్నప్పుడు అనుకుంటా మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను, అప్పుడు చెప్పాను. కానీ ఇప్పుడు ఇంకా నాకు ఈ డీటెయిల్గా అక్కడ కనిపించింది కదా, అందుకే మీతో షేర్ చేసా. సో ఇది చూసారా, 500 ఉంది టాప్ అయితే. మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దాంతోపాటు ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది యోక్ పార్ట్ అంతా. నాకైతే అది వర్త్ అనిపించింది. బట్ ఏంటంటే అది కొంచెం షార్ట్ సైజ్ అనమాట. లైక్ అంటే షార్ట్ టాప్స్ కూడా ఉంటాయి కదా, కొంచెం లెంత్ తక్కువ ఉన్నవి, ఆ టైప్ అనమాట. నేను అంతలా షార్ట్గా ఉన్నవి ప్రిఫర్ చేయలేను, నాకు ఎందుకు అంత కంఫర్టబుల్ అనిపించదు అనమాట. ప్లాజో అయినా జీన్స్ అయినా నేను కొంచెం లెంత్ ఉన్నవే తీసుకుంటూ ఉంటాను. సో అందుకే నాకు అది షార్ట్గా అనిపించి ఇంక పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఏమో ఈ కఫ్తాన్ టాప్ చూసాను, ఇది బాగుంది, నేను తీసుకున్న జీన్స్ కూడా మ్యాచ్ అవుద్ది కదా చూద్దాం అన్నట్టుగా తీసుకుంటే మా హస్బెండ్ ఏమో ఇంతకుముందు ఒకసారి నేను అలాంటి టాప్ తీసుకున్నా అస్సలు సెట్ అవ్వాలి నీకు, అది అసలు బాగాలేదు వద్దు, అప్పుడు తీసుకున్న టాప్ లాంటిదే కదా ఇది అని అడుగుతున్నారు అనమాట. అక్కడ అదే ఫన్ జరుగుతుంది. ఇంక సర్లే బాగాలేదన్నారు కదా అని పక్కన పెట్టేసా. అండ్ ఈ బ్లూ టాప్ నచ్చింది, బాగుంది కదా అని ఒకసారి చూద్దాం అనుకుని ఇంకా నేను ట్రయల్ చేద్దామని కూడా అనుకున్నాను. చేతనేమో వద్దు వద్దని చెప్తున్నాడు, వినండి.
అది ఎలా ఉంది చెప్పినా? బాగుందా? బాగాలేదా? బాగాలేదంట.
సో చూసారు కదా, మా హస్బెండ్కి తోడు వీడయ్యాడనమాట. ఇప్పుడు ఎన్నిసార్లు మా హస్బెండ్ చెప్తూనే ఉంటారు నాకు, అది బాలే ఇది బాలే ఇది బాలే అది బాలే వద్దు తీసుకోకని అంటే, నేను అలా అంటే తీసుకోకుండా వచ్చేస్తాను, ఆయన బడ్జెట్ మిగులుద్దని చాలాసార్లు అలా చేస్తుంటారు. ఫన్నీగా వీడు కూడా అదే బ్యాచ్లో చేరిపోయాడు అనమాట. ఎంతైనా అబ్బాయిలు అబ్బాయిలే కదండి. నన్నేమో వద్దు బాలే బాలే అంటున్నాడు అనమాట. నేను ఏం తీసుకున్నా వద్దమ్మా బాలే బాలే అని చెప్తున్నాడు. నేను అయినా సరే రెండు తీసుకున్నాను అనుకోండి. జీన్స్ ఒకటి తీసుకున్నాను, స్కార్ఫ్ తీసుకున్నాను. ఆ టాప్ ఏంటంటే చూడటానికి బాగుంది, బట్ వేసుకుంటే నా బాడీ టైప్కి అంత బాగా సెట్ కాలేదనమాట. అంతే కదా, మనకి కొన్ని చూడటానికి బాగుంటాయి, మన బాడీకి అంత సెట్ అవ్వవు, అలా కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి నేను మ్యాక్సిమం వెస్ట్రన్ అయితే ట్రైలే వేస్తాను, ఎందుకంటే వేసుకున్నప్పుడు కంఫర్ట్ లేకపోయినా చూడటానికి బాగోకపోయినా మళ్ళీ ఏం చేయలేము వాటిని. ఇంకా అందుకనే నేనైతే ఒకసారి ట్రై చేసి చూశాను, బట్ నాకు అదంత సెట్ అయినట్టు అనిపించలేదు. ఇంకా అందుకనే అది ఇంకా పక్కన పెట్టేసి జీన్స్ తీసుకున్నాను, దాంతోపాటు ఒక స్కార్ఫ్ తీసుకున్నాను అనమాట. మోస్ట్లీ నేనైతే ఎక్కువ స్కార్ఫ్సే ప్రిఫర్ చేస్తానండి చున్నీల కన్నా. చున్నీలు అయితే ఏంటంటే మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది.
స్కార్ఫ్ అనుకోండి, దానిలో ఒక్క కలర్ కనిపిస్తే చాలన్నమాట, ఆ కలర్తో మనం ఒక డ్రెస్నే వేర్ చేసేయచ్చు. నేను అలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వేస్తూనే ఉంటా. ఇప్పుడు నేను వేసుకున్న ఈ డ్రెస్ స్కార్ఫ్ కూడా మీరు చాలా వీడియోస్లో ఎప్పటి నుంచో చూస్తూ ఉండి ఉంటారు. నేను అలానే ఎక్కువ రోజులు యూజ్ చేస్తాను అనమాట. స్కార్ఫ్ అయితే నాకు ఎందుకో కొంచెం ఎక్కువ కాలం వస్తుంది, దాంతోపాటు ఎక్కువ డ్రెస్సెస్కి యూజ్ అవుతుంది అనిపిస్తుంది. అందుకే మోస్ట్లీ నేను స్కార్ఫ్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను చున్నీల కన్నా. సో అందుకే స్కార్ఫ్ ఒకటి తీసుకున్నాను. అండ్ తర్వాత ఇంకా నేను తీసుకున్నవి చూపిస్తున్నాను చూసారా ఎంత హ్యాపీయో. ఏదైనా సరే మనం బడ్జెట్లో వస్తే మనకు కావాల్సినవి చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా. అదే మనం కావాల్సినవి కదా అని కొనుక్కుని అది కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి కొనుక్కుంటే బయటకు వచ్చిన తర్వాత షాపింగ్ చేసినా అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు ఏంటో నాకు. మీలో ఎవరికైనా అలా అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత పైకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే ప్లే జోన్ ఉంటుంది మల్టీప్లెక్స్లో. అసలు యాక్చువల్గా ఫస్ట్ అయితే మేము జువల్పాలెం రోడ్లో ఒక ప్లే జోన్ పెట్టారనమాట. సోనోవిజన్కి ఆపోజిట్లో ఫ్రైడే ఫుడ్ రెస్టారెంట్ ఉంది కదా, సో ఆ రెస్టారెంట్ పైన ఉండేది. బట్ ఇప్పుడు వెళ్తే క్లోజ్డ్గా ఉందన్నమాట. ఎందుకు క్లోజ్ అయిపోయిందో తీసేసారో ఏమో అర్థం కాలేదు. అసలు యాక్చువల్గా అక్కడికి వెళ్ళాలని అయితే ప్లాను, సర్లే అని వెళ్ళాము, బట్ అవ్వలేదు. సరే ఇంకని చెప్పేసి ఎలాగో వచ్చాం కదా, వీడిని తీసుకొచ్చి చాలా రోజులు అయిపోయింది. అండ్ ఈ ప్లే జోన్కి అయితే ఫస్ట్ టైం తీసుకొచ్చాము. ఇంతకుముందు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇంక కింద కార్స్ ఉంటాయి కదా, సో అవి ఎక్కించడం అవే చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం ఇంకా పైన ప్లే జోన్కి తీసుకొద్దాము, ఈ రైడ్స్ అవి ఎంజాయ్ చేస్తున్నాడు కదా బయటకు వెళ్ళినప్పుడు కూడా అన్నట్టుగా ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చాము. ఇక్కడ ఇంకా జెన్యున్గా చెప్పాలంటే మనకి మల్టీప్లెక్స్లో ప్లే జోన్లో పెద్ద నీట్నెస్ లేదండి, మెయింటెనెన్స్ లేదు మంచిగా. అండ్ ఎక్కువ రైడ్స్ కూడా ఏమీ పెద్దగా అవైలబుల్గా లేవు. అండ్ ఉన్నవి కూడా అంత మంచిగా మెయింటెనెన్స్ లేదనమాట. డస్టీగా అట్లా అనిపించింది నాకు. కొంచెం బెటర్గా మెయింటెనెన్స్ ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇంకా మనకి మాల్స్లో చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు, చాలా ఎక్కువ గేమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి కదా. బట్ ఇక్కడ చాలా ఫ్యూ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఉన్నవి కూడా ఏమీ అంత మంచి పొజిషన్లో ఉన్నట్టు నాకు అనిపించలేదు. నేను జెన్యున్గానే షేర్ చేస్తున్నాను ఇక్కడ రివ్యూ, ప్రతిదీ నేను మీకు జెన్యున్గానే చెప్తాను కాబట్టి ఇది కూడా జెన్యున్గా రివ్యూ షేర్ చేసుకోవాలి కాబట్టి చెప్తున్నా. సో ఇంకా ఈ ట్రైన్ అయితే బాగుంది. వీడు కూడా ఇంకా ఇలాంటివి అయితే రైడ్స్ ఎంజాయ్ చేస్తున్నాడు కదా అన్నట్టుగా ట్రైన్ అయితే ఎక్కించాము. ఇంకా అది కూడా బాగానే ఎంజాయ్ చేశాడులేండి. సో అరౌండ్ 100 రూపీస్ అలా ఛార్జ్ చేశారు ఈ ట్రైన్కి అయితే.
అండ్ ఇంకా కొన్ని రైడ్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. వాటిలో కొన్ని అయితే చేతన ఎక్కనన్నాడు, కొన్ని ఏమో ఎక్కి భయపడేవాడు. ఇంకా అందుకనే అవైతే ఏం తీసుకోలేదు. జనరల్గా కాసేపు అలా కూర్చోబెట్టామన్నమాట. వాడు ఏమైనా ఎంజాయ్ చేస్తే అప్పుడు చూద్దాంలే అన్నట్టుగా. చూస్తున్నారు కదా, ఇదైతే ఇలాగా స్వింగ్ లాగా ఊగుతూ ఉంటుంది అనమాట. సో వాడు ఇంకా సరిగా ఎంజాయ్ చేయట్లేదు ఎందుకులే అన్నట్టుగా ఇంకా అది తీసుకోలేదు మేము. బట్ ఆ బైక్ మాత్రం చూసి కొంచెం ఎక్సైట్ అయ్యాడు. బట్ అది నడపడానికి వాడు పడిపోతాడేమో, బెల్ట్ లాంటిది ఏం లేదు, ఇంకా చిన్నోడే కదా అన్నట్టుగా ఇంకా అదైతే ప్రిఫర్ చేయలేదు. బట్ ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను ఎక్కిస్తూ అడుగుతున్నాను అనమాట. అంటే ఏదైనా ఒక్కటైనా ఎంజాయ్ చేస్తాడేమో చూద్దాము అన్నట్టుగా. బట్ పక్కన పిల్లల్ని చూసి కొంచెం ఎక్సైట్ అయ్యి ఈ బైక్ అయితే అడిగాడు అనమాట. మిగిలినవి ఏవి కూడా చూసినా అమ్మో వద్దు వద్దు అనేవాడు. ఈ బైక్ అయితే మాత్రం కొంచెం ఇంట్రెస్ట్ అయితే చూపించాడు. కాసేపు అలా ఇలా తిప్పాడు కానీ దీన్ని మళ్ళీ ఆన్ చేస్తే భయమే. చెప్పాను కదా దీనికి బెల్ట్ లాంటిది ఏం లేదు. మినిమం ఒక 2.5 ఇయర్స్ ఆ ఏజ్ వస్తే కానీ ఆ గ్రిప్ పట్టుకోవడం అవి రావు కదా. ఇంకా వీడు అప్పుడే చిన్నోడే కదా, 1.5 ఇయరే కదా అన్నట్టుగా నేనైతే ఇంకా అవన్నీ తీసుకోవద్దని చెప్పాను మా హస్బెండ్కి. ఇంకా అక్కడి నుంచి ఇంకా రైడ్స్ ఏం ఎంజాయ్ చేయలేదండి, కిందకైతే వచ్చేసాం అనమాట. ఇంకా కిందకు వచ్చేసి కింద కార్స్ అంటే ఇష్టం కదా చేతన్కి, కార్ బాగా ఫేవరెట్, కార్ కార్ అంటూ ఉంటాడు. ఈ కార్ రైడ్ లేకుండా ఇంటికి వెళ్తే ఎలా చెప్పండి. ఇంకా అందుకనే మేమైతే కార్ కూడా ఇంకా ఫైనల్గా ఎక్కించేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చాం. బట్ ఆ రోజు అయితే ఫుల్ రష్గా ఉందన్నమాట మల్టీప్లెక్స్ అంతా. సో మేము వెళ్ళింది రంజాన్ రోజు. ఇంకా ఆ రోజు ఫుల్ రష్గా ఉంది. ఆ రష్ వల్ల సగం అసలు కార్స్ కూడా ఖాళీ లేవన్నమాట. ఇది ఉంది కానీ ఏంటో వర్క్ చేయట్లేదు ఏమో మరి, జస్ట్ అలా పక్కన పెట్టేసి వదిలేశారు. ఇంకా మా వాడిని కంట్రోల్ చేయడం నా వల్ల అవ్వలేదు అసలు. అమ్మ కార్ కార్ అంటాడు. వాళ్ళేమో అప్పటికి చాలామంది క్యూలో ఉన్నారని చెప్తుంటే వినట్లేదు. ఇంకా ఫైనల్లీ అక్కడి నుంచి ఫిషెస్ దగ్గర తీసుకొచ్చి ఒక 40 మినిట్స్ అలా పట్టినట్టుందిలేండి, ఒక హాఫ్ అన్ అవర్ వరకు. సో అలా ఎంగేజ్ చేశాను అనమాట. తర్వాత ఈలోగా ఖాళీ అయింది. ఫైనల్లీ ఈ కార్ దొరికింది. ఇంక ఈ కార్కి అయితే వచ్చేసాము. వచ్చి ఇంకా ఎక్కించేస్తే చక్కగా అక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుందన్న విషయం మాకు ఇప్పటివరకు తెలియదు. అది నొక్కేసి ఎంజాయ్ చేశాడు. కార్ ముందుకి వెనక్కి వెళ్ళిపోతుంది ఏంటా అని అడిగితే ఆ అబ్బాయి చెప్పాడనమాట, అది ఆన్ ఆఫ్ బటన్ అండి, అది నొక్కితే అలానే వెళ్ళిపోద్ది, మూవ్ అవ్వదు కానీ ముందుకి వెనక్కి వెళ్తుంది అని అయితే చెప్పాడు.
సో ఇలా అయితే మా వాడి కార్ రైడ్ కూడా అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ బాల్స్ ఉంటుంది చూసారా, అంటే జంప్ చేస్తారు పిల్లలు, అది కూడా ఫస్ట్ ట్రై చేద్దామన్నారు మా హస్బెండ్. అప్పుడు రష్గా ఉండి ఇంకా లోపలికి వెళ్ళి వచ్చేసాము. ఇంకా వచ్చేటప్పుడు ట్రై చేస్తే కాస్త అటు ఇటు తిరిగి ఏదో ఖాళీగా ఉందని ఒక బాల్ తీసుకున్నాడు, కానీ మళ్ళీ భయపడిపోయాడు అనమాట. ఇంక సర్లే అని తీసేసాం అనమాట. ఇంక తర్వాత వాడికి నచ్చినప్పుడు ఎక్కుతాడులే అన్నట్టుగా. అది ఊగుతుంది కదా, కొంచెం భయం వేసినట్టుంది. అదే సైలెంట్గా నడిచిన ఇటువైపు వచ్చాడు, ఇటువైపు నుంచి ఏమైనా దారుందేమో నేను కనిపిస్తున్నాను కదా అని, బట్ లేదు, మళ్ళీ తిరిగి అటు నుంచి రమ్మంటే స్లో స్లోగా నడుచుకుంటూ వచ్చాడనమాట. ఫైనల్లీ ఈరోజు మా వాడిని కొంచెం ఎంగేజ్ చేసి హ్యాపీగా ఇంకా ఎంజాయ్ చేయడానికి తీసుకొచ్చామనిపించింది. పర్లేదు బాగానే ఎంజాయ్ చేశాడులేండి. అక్కడ పిల్లలు ఉండడం వల్ల ఇంకా కొంచెం బాగానే స్పెండ్ చేశాడు. సో అలా అయితే జరిగింది మా షాపింగ్ అండ్ మా చేతన్ ఫన్ జోన్ టైం అయితే. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thank you for watching.